గురుకుల టీచర్ల పదోన్నతులు, బదిలీలు చేపట్టండి. గురుకులాల్లో కొత్త నియామకాలను ముందుగానే అన్ని సొసైటీల ఉపాధ్యాయ, అధ్యాపక ఉద్యోగుల బద పదోన్నతులు, బదిలీలు పూర్తి చేయాలని తెలంగాణ ఎస్సీ గురుకుల టీచర్స్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సిహెచ్ బాలరాజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆరేళ్లుగా బదిలీలు, పదోన్నతులు చేపట్టకపోవడంతో సొసైటీల ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కొత్తగా నియామకాలు పొందే అభ్యర్థులను కూడా నాన్ లోకల్ నాన్ లోకల్ ప్రాంతాల్లో నియమించాలని డిమాండ్ చేశారు. గురుకుల సొసైటీ ఉద్యోగ సంఘాల ఐకాస ఏం చెప్పిందంటే ఏర్పడింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకుల సొసైటీల ఉద్యోగ సంఘాలు కలిసి ఐకాసాగా ఏర్పడ్డాయి. ఈ విషయాన్ని ఐకాస ప్రతినిధి డాక్టర్ మధుసూదన్ అయితే ప్రకటనలో తెలిపారు. గురుకులాల్లో పనిచేస్తున్న ఇరవై వేల మంది టీచర్లలో దాదాపు పదివేల మంది బదిలీలు, పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. పదోన్నతులు, బదిలీల కోసం ఈ నెల పన్నెండున నల్ల బ్యాడ్జీలతో నిరసన, పదమూడున సామూహిక సెలవుల కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఉపాధ్యాయుల భవిష్యత్తు కార్యాచరణపై ఈ నెల పదమూడు నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పారు. సో ఇదన్నమాట ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ telangana లో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.